హాయ్ అండి, ఇవాళ తోటకూర పప్పు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా కందిపప్పు తీసుకొని ఇలాగా మనం కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. కందిపప్పుని ఇలా దోరగా ఫ్రై చేయడం వల్ల పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా పప్పుని ఇలా వేయించకుండా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలా కందిపప్పుని కొంచెం దోరగా ఫ్రై చేసిన తర్వాత ఇలాగ నీట్గా వాష్ చేసుకోవాలండి. 1కి 2 సార్లు ఇలా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వంపేసి తర్వాత ముందుగా మనం తోటకూరని నీట్గా ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తోటకూరని ఇలాగ 2-3 సార్లు నీళ్ళల్లో అయితే ఇలా గుంజుకోవాలండి. ఇలా నీట్గా 2-3 సార్లు మనం నీట్గా వాష్ చేసుకోకపోతే ఇందులో ఇసుక మట్టి అవన్నీ ఉంటాయి కదా, అందుకని ఇలా అయితే నీట్గా వాష్ చేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న ఆ కందిపప్పులో ఈ ఆకుకూర మొత్తాన్ని ఇలా వేసుకోవాలి. తర్వాత ఇందుకు టమోటాలు, ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కావాలండి. టమోటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా ఇలాగ కట్ చేసుకోవాలి. నేను 4-5 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇలా పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయని కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని తర్వాత ఇందులో కొంచెం కారం వేసుకోవాలండి. అందుకని నేను కొంచెం పచ్చిమిర్చి అనేవి తక్కువగా వేసాను. నేను కొంచెం కారం కూడా వేసుకుంటాను కాబట్టి మీరు పచ్చిమిర్చి వేసుకోవాలనుకుంటే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేయడం వల్ల కందిపప్పు అనేది త్వరగా ఉడుకుతుంది, అదే కాకుండా పైకి పొంగకుండా ఉంటుంది. అందుకని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పు ఉడికించుకోవాలి. చూసారా, ఇలా 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ని కాసేపు పక్కన పెట్టేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా పప్పు గుత్తి తీసుకొని ఇలా మెత్తగా దీన్ని పప్పు అంతా మెత్తగా ఎనుపుకోవాలండి. ఇలాగా పప్పు గుత్తితో ఇలా మెత్తగా చేసుకోవాలి. చూసారా, ఇంత మెత్తగా అయితే మీరు పప్పుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పప్పుకి మనం పోపు వేసుకోవాలండి. చూసారా, ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అండి, పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు అవండి పోపు దినుసులు. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసిన తర్వాత చిన్నులపాయలు ఒక 4 ముక్కలు ఇందులో వేసుకోవాలి. తెల్లగడ్డ అంటాం కదండి, అవి వేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇది చిన్నులపాయ వేయడం వల్ల పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఇలా అన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చూసారా, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇంతేనండి, తోటకూర పప్పు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.